హాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ మనం వచ్చేసి అన్నమయ్య జిల్లాలో ఉన్నాము. ఆ గుర్రంకొండ మండలంలోని గుర్రంకొండకు ఒక కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి శ్రీ శ్రీ ద్వాదశ జ్యోతిలింగ క్షేత్రానికైతే వచ్చాము. ఇక్కడ రాగానే ఒక మంచి వాతావరణంలో ఉన్నటువంటి ఫీలింగ్ అయితే మనకు కలిగింది. ఇక్కడ ముందుగా మనకు ఈ గుడి యొక్క చరిత్ర మనం చూసినట్లయితే, ఈ గుడిని నిర్మాణం చేసేటప్పుడు జేసీబీతో అక్కడంతా చదును చేస్తున్నప్పుడు కొన్ని విగ్రహాలు అయితే ఇక్కడ దొరికాయంట. ముఖ్యంగా వచ్చేసింది ఆ శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహము, అదేవిధంగా శ్రీరాముని విగ్రహం అయితే ఇక్కడ దొరికాయంట. ఆ విగ్రహాలు అక్కడ జేసీబీ చేసినప్పుడు తగలటంతో అవి విరగటంతో పూజకైతే ఇక్కడ పెట్టలేదంట ఆ విగ్రహాలను. ఆ విగ్రహాలంతా కూడా నేను ఫుల్ వీడియోలో మీకు చూపించాను. అదేవిధంగా ఈ ఆలయం యొక్క ధర్మకర్త అయినటువంటి వారు కూడా ఈ వీడియోలో నేను చూపించాను. ఆ ఫుల్ వీడియో మీరు చూసినట్టయితే అంతా మీకు తెలుస్తుంది. అదేవిధంగా ఈ యొక్క ఆలయ ధర్మకర్త ప్రతిరోజు వంద మందికి అన్నదానం అయితే చేస్తారంట. ఇప్పుడు మీరు చూస్తున్నది జ్యోతిర్లింగ క్షేత్రాలండి. ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి, ఒకసారి చూడండి. అదేవిధంగా మన అన్నమయ్య జిల్లాలో ఇటువంటి గుడి ఉందని ఎవరికీ తెలియదు. దయచేసి ఆ ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అదేవిధంగా ఇక్కడ సాయిబాబా స్వామివారు కూడా ఉన్నారు. ఆ సాయిబాబా స్వామివారిని కూడా నేను ఈ వీడియోలో మీకు ఆ చూపిస్తున్నానండి. ఇక్కడ సాయిబాబా స్వామివారు వచ్చేసింది చాలా పవర్ఫుల్ అండి. ఏదైనా కోరికలు అనుకుంటే వెంటనే నెరవేరుతాయంట. అదేవిధంగా ఇక్కడ ఆ ఉన్నటువంటి తాళపత్ర గ్రంథాలు అయితే కూడా ఇక్కడ ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క క్షేత్రం గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ నేను ఫుల్ వీడియోలో చెప్పేస్తాను. అదేవిధంగా ఇక్కడ ఆ మనిషి రూపంలో వచ్చినటువంటి దేవుడు అని చెప్పవచ్చు. ఆయన ఎవరు ఏంటి అన్ని కూడా నేను ఒక ఫుల్ వీడియో తీశానండి. ఆ ఫుల్ వీడియో చూసినట్లయితే మీరు ఖచ్చితంగా ఆ ఈ వీడియో మీకు చాలా బాగుంది అని అనిపిస్తుంది. దయచేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కి అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. Take care, bye friends.